Twenty four.
ఈరోజు విశాఖపట్నంలో రేపు అంటే ఇరవై ఏడో తారీఖున ఉదయం పది గంటలకి నోవోటెల్ హోటల్లో టూరిజానికి సంబంధించి రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్ను ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఎవరైతే ఈ ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ ఇక్కడ కానీ పాత ఐదు జిల్లాలకు సంబంధించి ఎవరైతే ఈ పర్యాటక ప్రాజెక్టుల్ని చేసేటువంటి ఉత్సాహం ఉందో వారందరికీ కూడా ఆహ్వానాలు పంపాం. వారందరూ కూడా రమారమి ఒక నూట యాభై మంది ఇన్వెస్టర్స్ వస్తున్నారు. దాంతోపాటు మధ్యాహ్నం నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి అందరూ శాసనసభ్యులు, ఇతర నాయకులతోటి వారి ప్రాంతాల్లో వారు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో వాటికి సంబంధించి కూడా ఓ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది అయిన తర్వాత సాయంత్రం వరకు కూడా వచ్చినటువంటి ఇన్వెస్టర్స్ తోటి వన్ టు వన్ మాట్లాడి వాళ్ళు ఏ మేజర్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేయాలనుకుంటున్నారో వాటి మీద డిస్కషన్ జరుగుతుంది. దాంతోపాటు రేపు జరిగేటువంటి మీటింగ్లో ఖచ్చితంగా కనీసం ఒక పదిహేను మంది తోటి ఎంఓయు అవ్వాలనేటువంటిది కూడా ఆలోచన చేస్తాం. పెద్ద ప్రాజెక్టులకు ముందుకు వచ్చేటువంటి వాళ్ళతోటి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అయ్యి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి గత నెలలో విజయవాడలో ఒక సెంట్రలైజ్డ్ ఇన్వెస్టర్స్ మీట్ పెట్టాం. అందులో రమారమి ఒక రెండు వందల మంది ఇన్వెస్టర్స్ పాల్గొన్నారు. వారు కూడా ఈ పర్యాటక ప్రాజెక్టుల్ని అమలు చేయడానికి ముందుకు వచ్చారు. అందులో కొన్ని కార్యక్రమాల్ని ట్రాక్ మీదకి తీసుకురావడం జరుగుతుంది. దాంతోపాటు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకి ఒక ప్రధానమైనటువంటి, ఈ ప్రాంతం వాళ్ళకి చాలా ప్రధానమైనటువంటి అంశం అఖండ గోదావరి అనేటువంటి ఒక ప్రాజెక్టు, అదేవిధంగా గండికోట ప్రాజెక్టు, ఈ రెండు కూడా సాస్కి అనేటువంటి స్కీమ్ ద్వారా అవి రెండు కూడా మన శాంక్షన్ అయినాయి. రమారమి నూట డెబ్భై ఏడు కోట్లతోటి, అందులో తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మన అఖండ గోదావరి కోసం, అదేవిధంగా మిగిలిన అమౌంట్ గండికోట ప్రాజెక్ట్ కోసం కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ మనం పెట్టడం, స్వదేశీ దర్శన్ టూ అనేటువంటి ఆ స్కీమ్ కింద దాన్ని డిపిఆర్ కూడా తయారు చేసి దాన్ని కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయటం, కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ గారు కూడా దానికి మనకు సంపూర్ణమైన సహకారం ఇచ్చారు. వారిని ఢిల్లీలో ఒకసారి కలిశాను నేను. అదేవిధంగా మళ్ళీ బెంగళూరులో జరిగినటువంటి సౌత్ ఇండియా టూరిజం మినిస్టర్స్ యొక్క కాన్క్లేవ్లో కూడా నేను పాల్గొని వారితో మాట్లాడడం జరిగింది. దీని మీదట మొత్తంగా అది మనకి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అనుబంధం వల్ల వారు వెంటనే రెండింటినీ శాంక్షన్ చేశారు. అదేవిధంగా మరొక సూర్యలంక దగ్గర మరొక ప్రాజెక్ట్కి ఒక వంద కోట్ల రూపాయలతోటి అది కూడా మేము సబ్మిట్ చేస్తూ ఉన్నాం. అది కూడా త్వరలోనే పట్టాలెక్కుతుంది అనేటువంటి మాట నమ్ముతున్నాం. దాంతోపాటు అన్నవరంలో ఒక ఇరవై ఐదు కోట్లతోటి మన అన్నవరంలో ఆ ఆలయ అభివృద్ధి కోసం కూడా మనం ఒక ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అది శాంక్షన్ అయింది. దానికి సంబంధించి టెండర్స్ కూడా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా అహోబిలం దగ్గర, నాగార్జున సాగర్ దగ్గర కూడా రెండు ప్రాజెక్టులకి ఇరవై ఐదు కోట్లు ఒక్కొక్కటి దాని ప్రపోజల్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఏతావాత మేము చెప్పేది ఏంటంటే గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి ప్రగతికి నోచుకున్నటువంటి పర్యాటక అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ వహించింది. అందులో ముఖ్యంగా పర్యాటక శాఖ మంత్రిగా మా డిపార్ట్మెంట్తో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి పర్యాటక రంగంలో కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నాం. ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్కి టెండర్స్ రెండు మూడు రోజుల్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. గండికోటకి ఆల్రెడీ టెండర్స్ కాల్ఫర్ చేసాం. అఖండ గోదావరి కూడా టూరిజం తరఫున టెండర్స్ కాల్ఫర్ చేస్తున్నాం. అఖండ గోదావరిలో ప్రధానంగా చాలా కాలంగా మనందరం ఎదురు చూస్తున్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని ఏ రకంగా ఉపయోగిస్తారనేటువంటి మాట అందరూ ఈ ప్రాంతం వాళ్ళు అడుగుతూ ఉన్నారు. హేవలాక్ బ్రిడ్జిని ఇవాళ మనం ఆధునీకరించి దాని మీద రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున్నటువంటి వంతెన అది. అందులో ఒక యాభై ఎనిమిది మీటర్ల గ్యాప్ తోటి, నలభై ఎనిమిది నలభై ఎనిమిది మీటర్ల గ్యాప్ తోటి ఒక యాభై రెండు స్పాన్స్ ఉన్నాయి. అంటే స్తంభాలకి స్తంభాలకి మధ్య ఉన్న గ్యాపు నలభై ఎనిమిది మీటర్లు. అలాంటి స్తంభాలు మనకి రమారమి యాభై రెండు ఉన్నాయి. అందులో పద్దెనిమిది స్పాన్స్ మీద మనం వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడానికి, పర్యాటక కార్యక్రమాలను చేపట్టడానికి మేము ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అది శాంక్షన్ కూడా జరగడం జరిగింది. అది మీద మనకి ఒక గ్లాస్ మ్యూజియం లాంటిది, అద్దాల దీని మించి నడిచే విధంగా ఉండేటువంటిది కానీ, లేకపోతే కెఫ్టేరియాలు కానీ, వేసైడ్ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం. దాంతోపాటు అక్కడి నుంచి మధ్యలో బ్రిడ్జి లంకకి దిగటానికి అక్కడ ఒక ఏర్పాటు చేసి బ్రిడ్జి లంక మీద అదొక టూరిజం స్పాట్గా ఏర్పాటు చేసి దాన్ని ప్రధానంగా ఒక రిసార్ట్సు, దానికి సూటబుల్ రిసార్ట్స్ని ఏర్పాటు చేసి అక్కడ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉండేలాగా అక్కడ మళ్ళీ కొన్ని వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేసి దాంతోపాటు ఒక బోట్స్ ఏర్పాటు చేసి అన్ని ఘాట్లని కవర్ చేసే విధంగా బోటింగ్ జరిగేలాగా కూడా కార్యక్రమం. దాంతోపాటు కడియం నర్సరీలు ఏవైతే ఉన్నాయో మనకి కడియం నర్సరీల్ని పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయడానికి అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటుని అఖండ గోదావరి ప్రాజెక్టులో ఏర్పాటు చేశాం. దాంతోపాటు పుష్కర్ ఘాట్ని ఆధునీకరించడం. పుష్కర్ ఘాట్ ఇప్పటి వరకు కొంత మేరకు గోదావరి హారతి లాంటివి ఉన్నప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో అది ఆధ్యాత్మిక కేంద్రంగా లేదు. దాన్ని కంప్లీట్గా పుష్కర్ ఘాట్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయటం, దానికి సంబంధించి అక్కడ పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం ఉండే విధంగా దాన్ని తయారు చేయటం. ఆ తర్వాత ఇక్కడి నుంచి నిడదవోలు కాలువ కూడా ఆధునీకరించి నిడదవోలు కాలువ దగ్గర కూడా ఓ పక్కన వేసైడ్ రెస్టారెంట్సు, రిసార్ట్స్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళి కోటసత్యమ్మ తల్లి టెంపుల్ ఏదైతే ఉందో చాలా ఈ ప్ర ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ టెంపుల్, దాన్ని ఆధునీకరించి అక్కడ కూడా వసతి సౌకర్యాలు పెంచి అలా మొత్తంగా రమారమి తొంభై ఎనిమిది కోట్లతోటి ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ని సంపూర్ణంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్న కార్యక్రమాన్ని మేము చేపట్టాం. దానికి డిపిఆర్ ఫైనలైజ్ అయిపోయింది, డబ్బు కూడా శాంక్షన్ అయిపోయింది, టెండర్స్ ఇవాళ రేపు పిలుస్తాం. పిలిచిన వెంటనే దాని కార్యక్రమాలు పూర్తి చేసి పుష్కరాల నాటికి ఇవన్నీ కూడా అత్యంత ఆధ్యాత్మిక శోభ, పర్యాటక శోభ పొందే విధంగా ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి మాటని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గండికోట, గండికోట ఫోర్ట్ వచ్చేటప్పటికి చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కోట అది. గండికోట కడప జిల్లాలో ఉంది. దానికి సంబంధించి కూడా దాన్ని కూడా అద్భుతమైన రీతిలో తీర్చిదిద్ది ఓ పక్కన వసతి ఉండటానికి, మరో పక్కన ప్రకృతి సౌందర్యాన్ని చూసే విధంగా, దాంతోపాటు ఏదైతే హెరిటేజ్ ఉందో, రిచ్ హెరిటేజ్ ఏదైతే ఉందో కోట అనేటువంటిది, దానికి సంబంధించినటువంటి ఆ కోటని పూర్తిగా ఆధునీకరించి ప్రజలందరికీ తెలిసే విధంగా చూపించడం, దాని యొక్క ప్రాశస్యాన్ని కోల్పోకుండా దాన్ని అద్భుతంగా చూపించడం అనేటువంటివి ఈ రెండు ప్రాజెక్టులు చేశాం. అదేవిధంగా సూర్యలంక బీచ్ కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వ ఆమోదంతో అక్కడ కూడా ప్రారంభించడం జరుగుతుంది. మొత్తంగా ఈ పర్యాటక అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దీనికి టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ లేదు. దానివల్ల టూరిజంకి వచ్చేటువంటి రాయితీలు, పరిశ్రమలకు వచ్చేటువంటి రాయితీలు టూరిజంకి రావటం లేదు. ఇప్పుడు దీని ప్రకారం ఈ స్టేటస్ అనౌన్స్ చేయడం వల్ల ఇవాళ ఇంతమంది ఇన్వెస్టర్స్ ముందుకు రావడానికి కూడా కారణం ఏంటంటే మనం ఆ టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం, దాని ద్వారా పరిశ్రమలు నెలకొల్పే వారికి ఏ రకమైన రాయితీలు ఇవ్వబడతాయో జిఎస్టీ విషయంలో కానీ, పవర్ ఛార్జెస్ విషయంలో కానీ, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వచ్చేటువంటి ఛార్జెస్ కానీ, వీటన్నింటిలో అదే రకమైన రాయితీలు ఇచ్చే విధంగా దీన్ని తయారు చేసాం. దాంతోపాటు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దీనికి టూరిజం పాలసీని కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదికి సంబంధించి ఒక టూరిజం కొత్తగా పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. ఈ పాలసీ ప్రకారం అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయటం, ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా సరే ఇవి యాంకర్ హబ్స్గా తయారవ్వాలి పర్యాటక కేంద్రాలు. ముఖ్యమైనటువంటి అంశం, ఒకరోజు సందర్శన కోసం వచ్చినటువంటి పర్యాటకుడు ఎవరైతే ఉన్నాడో అతను లేకపోతే ఆమె ఒకరోజు ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతే దానివల్ల వారికి మొత్తం అన్నీ చూసినటువంటి అనుభూతి ఉండదు, మనకు కూడా ఆదాయం రాదు. అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఒక రోజు కోసం వచ్చినటువంటి పర్యాటకులు ఒక రోజుకు పరిమితం కాకుండా మూడు నాలుగు రోజులు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని చూసే విధంగా, విశాఖపట్నం తీసుకోండి, అక్కడ చూస్తే సింహాచలం, అక్కడ సింహాచలం దర్శనం చేసుకుని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైతే ఉందో రిషికొండ బీచ్, ఆ బీచ్ని చూడడం, అక్కడి నుంచి ముందుకు వెళ్ళి ఇంకా అరకు వ్యాలీ చూడడం, ఇలాగా ఒక నాలుగైదు రోజులు ట్రిప్గా పెట్టుకునే విధంగా ఒక సర్క్యూట్ని ఏర్పాటు చేయటం. ఏదో విడివిడిగా ఒక రోజు చూసి వెళ్ళిపోవటం కాకుండా ఓ సర్క్యూట్ లాగా ఏర్పాటు చేసి ఆ సర్క్యూట్ని ఒక నాలుగైదు రోజులు పర్యాటకులు ఉండే విధంగా తయారు చేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా బొర్రా కేవ్స్ను కూడా ఆధునీకరించడం కూడా, దానికి కూడా డబ్బు శాంక్షన్ అయి ఉంది, దాన్ని కూడా ఆధునీకరిస్తాం. ఇలాగా మొత్తంగా చూసుకుంటే పర్యాటకులను ఆకర్షించే విధంగా రాష్ట్రం మొత్తం కూడా అనేక కార్యక్రమాలని, శ్రీశైలం దగ్గర అక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు అక్కడ వరకే పరిమితం కాకుండా అక్కడ ఉన్నటువంటి టైగర్ రిజర్వ్ ఉంది, అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, రోప్ వే ఉంది పైకి వెళ్ళటానికి, ఇవన్నీ చూడడానికి ఆ పర్యాటకులు అక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి సత్రాలు అంత బాగా ఉపయోగపడటం లేదు. దాని బదులు అక్కడ కొన్ని రిసార్ట్స్ని కన్స్ట్రక్ట్ చేస్తే ఈ రిసార్ట్స్ని ఉపయోగించుకుని అక్కడ నాలుగైదు రోజులు ఉండటానికి అవకాశం దొరుకుతుంది. ఈ రకమైన కార్యక్రమాన్ని మరి అయితే దీన్ని అభివృద్ధి చేయటం లేకపోతే ఈ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేటువంటి విషయంలో ఏ రకమైన విధానంలో వెళ్ళబోతుంది ప్రభుత్వం అనేటువంటి చూస్తే ప్రభుత్వం ఇవన్నింటినీ కూడా సొంతంగా నిర్మించేంత అవకాశం లేదు. అందుకే ఇప్పుడు public private people partnership P four అనేటువంటి మాటని మన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు. దాంట్లో భాగంగా పబ్లిక్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ ప్రైవేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు దాన్ని ఆస్వాదించాలి, వాళ్ళు కలిపి ఒక ప్రాజెక్ట్గా తయారు చేయడం, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటి విధానంలో ఇన్వెస్టర్స్ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందులో భాగంగానే విజయవాడలో క్రితం నెలలో ఆ సమావేశం ఏర్పాటు చేసాం. ఇప్పుడు రేపొద్దున్న ఈ ఇరవై ఏడో తారీఖు అంటే రేపే వైజాగ్లో చేసేటువంటి రీజనల్ మీట్, దీని తర్వాత నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో తిరుపతిలో ఒకటి ఏర్పాటు చేస్తాం. దీని ద్వారా ఏం చేస్తామంటే అక్కడ మొత్తంగా అందరికీ కూడా ఉన్నటువంటి అవకాశాలే ఉన్నాయి, ఈ రాష్ట్రంలో పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఏమేమి ఉన్నాయనేటువంటి విషయాల్ని వాళ్ళకి వివరిస్తాం. ఆ ఇన్వెస్టర్స్ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి సహకారం మేము అందిస్తాం. ఎక్కడైనా ల్యాండ్ పార్సిల్ అవైలబుల్గా ఉంది అంటే దాన్ని ఆలోచించి ఒక టీం తరఫు తరఫున దాన్ని ఏర్పాటు చేయటం, అది లేకపోతే వాళ్ళకి వాళ్ళ దగ్గర ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ని అభివృద్ధి చేయడానికి ఏ రకమైన రాయితీలు ఇస్తాం మేము, ప్రభుత్వం తరపు నుంచి ఏ ఇబ్బందులు లేకుండా సింగిల్ విండోలో రాయితీలు ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేయడానికి అవకాశాలు కల్పిస్తాం. ఇటువంటి అంశాలన్నింటినీ కూడా కలిపి వారికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని నిర్మించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే తాజ్ గ్రూప్ వాళ్ళు, అదేవిధంగా ఒబరాయ్ గ్రూప్ వాళ్ళు, మేఫెయిర్ వాళ్ళు, తర్వాత ఐఆర్సిటీసీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. ఆల్రెడీ ఐఆర్సిటీసీ వాళ్ళతోటి మేము మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కూడా అయ్యాం. అదేవిధంగా ఒబరాయ్ వాళ్ళు కూడా ఐదు చోట్ల ఈ రాష్ట్రంలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన పిచ్చుకల్లంక ప్రాంతాన్ని కూడా వాళ్ళు సందర్శించి వెళ్ళారు. వాళ్ళ బోర్డు మీటింగ్ ఇంకా జరగలేదు. బోర్డు మీటింగ్ జరిగినప్పుడు దాన్ని కూడా వాళ్ళు అక్కడ డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. దాన్ని కూడా మారేడుమిల్లి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఒక ఆలోచన అయితే ముందు ఏం చేస్తుంటే మారేడుమిల్లి ఉత్సవం అనేటువంటిది ఒక దాన్ని అక్కడ ఆ ఏరియాకి సంబంధించి ప్రారంభించి అక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా ఇన్వెస్టర్స్కి తెలియజేసి దాని ద్వారా ఆ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి. దానికోసమే ఇప్పుడు ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఎందువల్లంటే మారేడుమిల్లి రంపచోడవరం ప్రాంతం వచ్చేటప్పటికి అటవీ ప్రాంతం అయి ఉంటుంది. అది ఆ అటవీ ప్రాంతంలో ఉండేటువంటి విషయాలు మనకందరికీ తెలిసిందే. స్ట్రింజెంట్ రూల్స్ ఉంటాయి వాళ్ళకి. అక్కడ ఎవరికి కూడా ఏ రకమైనటువంటి ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వరు. అందువల్ల మనం ఫారెస్ట్ మినిస్టర్ గారుగా ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఎండోమెంట్స్, కొన్ని స్థలాలు మనకు ఎండోమెంట్స్లో కూడా ఉంటాయి. ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఏంటంటే ఆనం రామనారాయణ రెడ్డి గారు, టూరిజం మినిస్టర్ ఏంటంటే నేను, ముగ్గురు కలిపి ఒక సబ్ కమిటీ వేశారు ముఖ్యమంత్రి గారు. దీని ద్వారా మీరు చెప్తున్నటువంటి మారేడుమిల్లి ప్రాంతంలో ఏ రకమైన అభివృద్ధి చేయాలనేటువంటి దాన్ని మేము కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే వారితో మాట్లాడుకుని సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుని ఆ డిపార్ట్మెంటల్ హెడ్స్ తోటి మాట్లాడి అవి సానుకూలపరుచుకుని రాబోయే రోజుల్లో మారేడుమిల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కూడా, ఎందుకంటే అక్కడ షూటింగ్ జరిగిన స్పాట్ కూడా చాలా అద్భుతమైనటువంటి పేరు వచ్చింది. అవన్నీ కూడా మనం అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో టైడా అనేటువంటిది ఉంది అక్కడ ఆ ప్రాంతం అరకు అరకు వ్యాలీ దగ్గర. అక్కడ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మనకి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి కొన్ని చిన్న ఇబ్బంది వస్తే అక్రాస్ the table ఆ మీటింగ్ జరిగినప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే ఆయన వెంటనే ఫారెస్ట్ అఫీషియల్స్ చెప్పి దాన్ని పూర్తిగా టూరిజం వాళ్ళు డెవలప్ చేయడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పారు. వెంటనే అది సానుకూల పడింది. వెంటనే దాన్ని ఇంప్లిమెంటేషన్ మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం.
సార్, పాపికొండల టూరిజం ఇటీవల కాలంలో పర్యాటక.
అంటే పాపికొండలు వచ్చేటప్పటికి మనకు వచ్చినటువంటి ఇబ్బంది అక్కడ భద్రతా ప్రమాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి, అక్కడ యాక్సిడెంట్స్ జరిగినాయి. దానివల్ల మనం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దాని మీద పెట్టి భద్రతా ప్రమాణాలని మనం కాపాడగలిగితేనే దాన్ని మనం ముందుకు తీసుకెళ్తగలుగుతాం. కనుక అక్కడ దాన్ని క్లియర్ చేయడానికి కొంచెం ఆ మధ్య కూడా వైద్య విద్యార్థులు ఎవరో వచ్చి వాటర్లో కొట్టుకుపోయారు. దానివల్ల ఏం చేస్తారంటే అక్కడ సబ్ కలెక్టర్ గారు కానీ ఐటీడీఏ పీఓ గారు కానీ కొంచెం కొన్నాళ్ళు ఆపుదాం అనేటువంటి మాటతో ఆపారు. తర్వాత మళ్ళీ ఇది క్లియర్ అయ్యింది, ఇప్పుడు మళ్ళీ నడుస్తుంది. దీన్ని ఇంకా బాగా మెరుగుపరచడానికి ఏం చేయాలో తప్పనిసరిగా మేము చేస్తాం. కాకపోతే అన్నిటికంటే ముఖ్యంగా మనం ఎంత మనం ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందాలనుకున్నా దాంతోపాటు సేఫ్టీ మెజర్స్ అనేవి చాలా ముఖ్యం. సేఫ్టీ మెజర్స్ లేకపోతే మనం ఏం చేయలేం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వియత్నాం వారు వచ్చారు. వియత్నాం దేశం వాళ్ళు మన విజయవాడలో ఒక మీట్ పెట్టి మనతోటి మాట్లాడడం జరిగింది. ఆస్ట్రేలియా నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఇన్వెస్టర్స్ వచ్చారు. అదేవిధంగా వేరే కంట్రీస్ కెనడా నుంచి కూడా వచ్చారు. వీళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ తోటి ఎలాగా మనం లింకప్ అయి కార్యక్రమాలు చేయాలనేటువంటిది కూడా చూస్తున్నారు. అందువల్లే మేము ఇప్పుడు పెట్టినటువంటి ఈ రకమైనటువంటి కాన్క్లేవ్ అంటాం దీన్ని, రేపు జరిగే ఇన్వెస్టర్స్ మీట్ని. ఇలాంటి కాన్క్లేవ్ని మన రాష్ట్రం వరకే పరిమితం కాకుండా దేశంలో కూడా మూడు నాలుగు ప్రాంతాల్లో పెట్టడం, ఆ తర్వాత స్టెప్గా వేరే కంట్రీస్లో కూడా ఇలాంటివి పెట్టి మా ఆంధ్రప్రదేశ్లో ఇన్ని రకాల ప్రకృతి సౌందర్యాలు ఉన్నాయి, రండి మీరు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి అనేటువంటి మాట వారితో బయలేటరల్గా కూడా చేయడానికి కూడా ఒక ప్రయత్నం ప్రారంభిస్తాం. అది కూడా చేసి మొత్తంగా ఈ రాష్ట్రంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే మనం ఇప్పటి వరకు థర్డ్ ఫోర్త్ ప్లేసుల్లో ఉన్నామో పర్యాటక రంగంలో, దాన్ని అగ్రగామి రాష్ట్రంగా తీసుకువెళ్ళడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. తప్పనిసరిగా సత్ఫలితాలు ఇస్తుంది అనేటువంటి మాట నమ్ముతున్నాం.
సినిమా రంగాన్ని గోదావరి జిల్లాలో
దా ఒక్క నిమిషం ఒక నిమిషం ఒక చివరి చెప్తి, అమరావతి ప్రాంతంలో మనకు రాజధాని తయారవుతున్నటువంటి ఈ సందర్భంలో అమరావతి ప్రాంతంలో రివర్ ఫ్రంట్ అంతా కూడా పర్యాటక రంగ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు కేటాయిస్తున్నాం అనేటువంటి మాట చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అక్కడ ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారంటే ఒక ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక బిగ్ టికెట్ అక్కడ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది, ఎక్కడ పెడతారన్నప్పుడు ముఖ్యమంత్రి గారు అమరావతిని సజెస్ట్ చేశారు. అమరావతిలో త్వరలో ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక పర్యాటక ప్రాజెక్టును కూడా ఆ రివర్ ఫ్రంట్లో తయారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా సినిమా రంగం గురించి మాట్లాడుతున్నాం, అంతేనా?
అదే సార్, అంటే గోదావరి జిల్లాలకు
కాదు, ఇంకోటి, రేపు విశాఖలో పెట్టే పెట్టుబడుల దానికి సంబంధించి దేని ఏ ప్రాజెక్టులు అంటే రిసార్ట్స్కి ఇస్తారా, బోట్స్ ఇట్లాంటి వాటికి ఇస్తారా, ఏ పర్టికులర్?
ఇప్పుడు టూరిజం అనేటప్పటికీ ఇదివరకు మనకి మన రాష్ట్రం వరకు చూస్తే పిలిగ్రిమ్ టూరిజం ఒకటే ఎక్కువగా ఉంది. తిరుపతిలో ఫుట్ఫాల్ చాలా ఎక్కువ ఉంటుంది. తిరుపతి ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళు వచ్చేది ఉంటారు, శ్రీశైలం భక్తులు వచ్చేవాళ్ళు ఉంటారు. ఇతరత్ర టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కలిపి సర్క్యూట్ అని ఎందుకంటున్నామంటే ఒక టెంపుల్ టూరిజం మాత్రమే కాకుండా అడ్వెంచర్ టూరిజం, వెల్నెస్ టూరిజం. ఇవాళ వెల్నెస్ టూరిజం కూడా చాలా ప్రాముఖ్యత వచ్చింది. ఏవైతే ఈ ఆయుర్వేద విధానంలో వెల్నెస్ కోసం ఇవి ఏర్పాటు చేస్తున్నామో, చిన్న చిన్న ఈ వెల్నెస్ సెంటర్స్ అటువంటివి ఏర్పాటు చేయటం, దాంతోపాటు ఎకో టూరిజం, ఇప్పుడు మీరు చెప్పిన మారేడుమిల్లి కానీ అటువంటి ప్రాంతాల్లో ఎకో టూరిజం డెవలప్ చేయటం, అడ్వెంచర్ టూరిజం, ఈ రకమైనటువంటి టూరిజం, అగ్రి టూరిజం. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రధానమైంది, చాలామంది వేరే ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి గ్రామీణ ప్రాంతాలను సందర్శించాలని ఉంటుంది. దానికోసం ఇప్పుడు మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే కొన్ని కొన్ని గ్రామాల్లో మండువా లోగిళ్ళు అవి ఉంటాయి. ఆ లోగిళ్ళని ఈ పండగల సమయంలో రెడీ చేసి ఉంచి వాళ్ళతో మాట్లాడి అది లీజుకి తీసుకుని వాళ్ళకి బయట నుంచి వచ్చేటువంటి పర్యాటకులు ఆ మండువా లోగిళ్ళు అవి చూసి వాళ్ళ పిల్లలకి చాలామందికి అవి తెలియవు ఇలా మండువా లోగిలు ఉంటుందనేది, అటువంటి వాటిని కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది. టెంట్ టూరిజం అనేది ఒకటి ఉంది. ఎక్కడైతే ఈ బీచ్ రిసార్ట్స్ లేకపోతే రివర్ రిసార్ట్స్ ఉన్నాయో ఆ రిసార్ట్స్ని హెవీ స్ట్రక్చర్ తోటి కన్స్ట్రక్ట్ చేస్తే కొంత వరదలు వచ్చినప్పుడు తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది కనుక టెంట్ హౌసెస్ లాంటివి తయారు చేయటం, అదేవిధంగా రివర్ మధ్యలో బోట్ హౌసెస్ పెట్టడం, ఇలాంటివి చాలా రకాల యాక్టివిటీస్ మన అఖండ గోదావరిలోని పెట్టాం, వేరే ప్రాజెక్టులను కూడా పెడతాం. ఇలాంటివన్నింటినీ కలిపి వీటి మీద ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో, మిమ్మల్ని ఎవరినైతే ఇన్వెస్టర్స్ని పిలుస్తున్నామో వాళ్ళని కేవలం ఇవే కాదు, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ మేరకు ఏ ఏ కార్యక్రమాలు చేయాలని దాన్ని ముందుకు వస్తే వాళ్ళు దానికి వాళ్ళు టేకప్ చేసినప్పుడు వాళ్ళకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ, టూరిజం డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ రావాల్సిన అనుమతుల్ని సింగిల్ విండోలో ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. అది ప్రధానంగా.
ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి గోదావరి జిల్లాలో
సినిమాలకు సంబంధించి, సినిమా రంగానికి సంబంధించి కూడా ప్రధానంగా త్వరలోనే ఒక సినిమా పాలసీని కూడా తీసుకొస్తున్నాం. దానికి పాలసీలో మీరు చెప్పిన విధంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతం కానివ్వండి, తిరుపతి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, ఇవి చాలా అరువుగా ఉన్నాయి. మేము ఆల్రెడీ మన సినిమా రంగానికి చెందినటువంటి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్తోనూ, అదేవిధంగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్తోనూ వీళ్ళందరికీ కూడా లెటర్లు రాయడం జరిగింది. వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళతో ఒక ఇలాంటిదే మీటింగ్ ఒకటి పెట్టి అందులో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సూచనలు తీసుకుని వారందరితో డిస్కస్ చేసి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని వృద్ధి చేయాలి, అదేవిధంగా వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలు ఏమిటి, దాంతోపాటు కొత్తగా పాలసీ ఏ రకంగా ఉండాలి, సినిమా పాలసీ అనేది చర్చించి ఒక డాక్యుమెంట్ తయారు చేసి చీఫ్ మినిస్టర్ గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని ఒక ఫైనల్ రూప్ ఇచ్చి ఒక పాలసీ తీసుకొద్దాం అనుకుంటున్నాం. ఈ పాలసీ కూడా కారణం ఏంటంటే తీసుకురావడానికి ఇప్పటి వరకు మనకి ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు దాని ప్రైస్ పెంచడానికి కోసం వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు మనం మాట్లాడి పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు బిల్లు వేస్తున్నారు కోర్టులో, ఇవి పేదవాడికి దూరంగా సినిమాని తీసుకెళ్ళిపోతున్నారు అనేటువంటి ఇవి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తున్నప్పుడు కోర్టు మళ్ళీ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా అది శాంక్షన్ చేసేటువంటి హోమ్ డిపార్ట్మెంట్ని కూడా పిలుస్తున్నారు. అందువల్ల ఇప్పుడు మేము ఏం నిర్ణయించుకున్నామంటే అన్నింటికీ యూనిఫామ్గా ఉండే విధంగా ఒక సినిమా హై బడ్జెట్ సినిమా అయితే ఎంత మేరకు పెంచొచ్చు, ఒక మీడియం బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, లో బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, వీటి మీద ఒక పాలసీని నిర్ణయించి, అది కూడా మా అంతటి మీద నిర్ణయం చేయడం కాకుండా సినిమా రంగానికి చెందినటువంటి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఒక పాలసీని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఎప్పుడైతే ఒక పాలసీ ఫ్రేమ్ చేసేస్తాం, మేము ఇంత పెంచుతాం అనేటువంటి మాట ముందే చెప్పేస్తాం. ఆ ఫ్రేమ్ వర్క్ లోపలనే ప్రొడ్యూసర్స్ కూడా దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇలాగ మా పాలసీ ప్రకారం మేము వెళ్తే కోర్టు నుంచి అబ్జెక్షన్ కూడా రాదు. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ ఇది, ఈ పాలసీ మేరకు మేము చేసామని చెప్పడానికి అవకాశం వస్తుంది. అదర్వైజ్ ఏమవుతుందంటే ప్రతి సినిమాకి వాళ్ళ బడ్జెట్ మేరకు మనం సినిమా సినిమాకి పెంచుతూ ఉంటే, లేకపోతే సినిమా సినిమాకి వేరియేషన్ ఉంటే కోర్టు నుంచి మాకు క్వశ్చన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా అధిగమించడానికి ఒక పాలసీ. దాంతోపాటు కూడా నిర్మాతలను కూడా మేము అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, ఇన్ని అద్భుతమైనటువంటి అందాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు షూటింగ్లకు ఉపయోగిస్తున్నారు, చాలా సంతోషం, షూటింగ్లు చేస్తున్నారు. ప్రతి సందర్భంలోనూ కూడా ఇక్కడ మారేడుమిల్లిలో చాలా అద్భుతమైన షూటింగ్లు జరుగుతాయి, కోనసీమలో జరుగుతాయి, అక్కడ తిరుపతిలో జరుగుతాయి, వైజాగ్లో జరుగుతాయి. కానీ మేము కోరేది మీరు ఆ షూటింగ్ల టైంలో వచ్చి వెళ్ళిపోవడం కాకుండా ఇక్కడ మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేయండి, దానికి మేము సహకరిస్తాం. మీరు ఒక స్టూడియో నిర్మించండి, లేకపోతే ఒక రీ రికార్డింగ్ థియేటర్ నిర్మించండి, రికార్డింగ్ థియేటర్ నిర్మించండి, డబ్బింగ్ థియేటర్ నిర్మించండి. మీకు అనువుగా ఉన్న ప్రదేశమే వైజాగ్, అద్భుతమైనటువంటి ప్రదేశం ఇవాళ మనకి సినిమా రంగానికి సంబంధించి. అక్కడ మీరు ఏదో కొంత ప్రయత్నం ఒకప్పుడు జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వచ్చి వాటన్నిటిని కూడా నిర్మించడానికి ముందుకు వస్తే వాటికి మేము సహకరిస్తాం. ఇక్కడ స్థానికంగా ఉన్న టాలెంట్ని కూడా ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్, మంచి అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరచగలిగేటువంటి టెక్నీషియన్స్ మనకు కూడా ఉన్నారు. నృత్యం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి యాక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళని ఉపయోగించుకునే విధంగా ఉండండి. ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేకుండా, వేరే రాష్ట్రాలకు వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ ఉపయోగించుకునేట్టయితే ఇక్కడ మీరు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే అది జరుగుతుంది. దాంతోపాటు ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కూడా ఒకటి మంచిది ఏర్పాటు చేయండి. వైజాగ్లో కానీ తిరుపతిలో కానీ ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేస్తే అక్కడ మంచి డైరెక్టర్లు, మంచి యాక్టర్లు తయారవుతారు, టెక్నీషియన్స్ తయారవుతారు. వాళ్ళని మీరు ఉపయోగించుకోవచ్చు అనేటువంటి మాట కూడా వారికి చెప్తున్నాం. రేపు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్తో జరిగేటువంటి మీటింగ్లు ఈ అన్ని అంశాల మీద కూడా మాట్లాడతాం. మాట్లాడి వారందరి యొక్క ఆలోచనలు, సూచనలు, సలహాలు తీసుకుని ఒక సమగ్రమైనటువంటి పాలసీని తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, టూరిజం టూర్ దృష్టి ఏదైనా పెడుతున్నారా?
పెడుతున్నాం. దాని ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి అంశం నకిలీ వెబ్సైట్ల ద్వారా చేశారనేది. దాని మీద ఆల్రెడీ ఒక కమిటీ వేసాం. కమిటీ దాని మీద ఎంక్వైరీ చేస్తుంది. చేసి దానికి ఎవరు బాధ్యులో వాళ్ళని ఖచ్చితంగా మేము శిక్షించడానికి చట్టపరంగా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి అలాంటివి జరగకుండా ఉండటానికి ఏ మెకానిజంతో వెళ్ళాలనేది కూడా మేము ప్లాన్ చేస్తాం. తొందరలో అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
ఒకటండి, గోదా గోదావరి కలుషితం కాలుష్యం గురించి మాట్లాడవలసి వస్తే ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమం కంటే ప్రజల భాగస్వామ్యం కూడా చాలా అవసరం. కేవలం సాధారణంగా ఏదైనా చిన్నది ఇబ్బంది ఉంటే అది ప్రభుత్వమే చేయాలనేటువంటి విధానం ఉంటుంది తప్పితే, మీరు గోదావరిని ఏ రకంగా మనం వాడుతున్నాం, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ఇండస్ట్రీస్ సంబంధించిన IT wing ఉంది కాబట్టి ఎవరో లోకేష్ గారు వెళ్ళారు, అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినటువంటి భరత్ గారు వెళ్ళారు. ఇవి మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి తప్పితే ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ, ఫారెస్ట్ శాఖ ఇవన్నీ చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దానికి అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళటం అనేది కాదు కదా ప్రధానం. దానికి వెళ్ళలేదని అడిగేంత రైట్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రోజా గారికి లేదు. ఇప్పుడు మొత్తం క్యాబినెట్ని తీసుకెళ్లారు కదా, మొత్తం క్యాబినెట్గా వెళ్ళరు కదా, ఎందుకు దీని మీద పెద్ద ఇష్యూ చేయడం? ఆవిడ ఏమన్నా చెప్పవలసి వస్తే ఆవిడ ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పమనండి. ఏ రోజు కూడా ఒక్కరోజు ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా పర్యాటక రంగానికి సంబంధించి ఏమైనా చిన్న మాట మాట్లాడింది ఆవిడ? ఎప్పుడు కూడా మామూలు ఇతరత్ర మాటలే తప్పితే, లేకపోతే ఆ ప్యాలెస్ ఒకటి కట్టేశారు, అదేమో అద్భుతమైన ప్యాలెస్. నిజం చెప్పాలంటే మీకు ఒకటి చెప్తానండి, ఇప్పుడు నిజంగా మీకు ఎక్కడైతే మీరు ఋషికొండ మీద ప్యాలెస్ కట్టారో ఆ ప్యాలెస్ కట్టిన చోట మాకు ఇంతకుముందు రిసార్ట్స్ ఉండేవి టూరిజం డిపార్ట్మెంట్కి. ఆ టూరిజం డిపార్ట్మెంట్కి ఉన్నటువంటి రిసార్ట్స్ మాకు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే ఎక్కువ ఆదాయం ఇచ్చేవి, చాలా ఆదాయం ఇచ్చేటువంటి రిసార్ట్స్ అవి. అవి పడగొట్టేశారు. ఇవాళ మీరు ప్యాలెస్ కట్టుకున్నారు మీ సొంత అవసరాల కోసం, మీరు అద్భుతంగా ఒక రాజప్రాసాదాన్ని కట్టుకుని ఒక మహారాజులా అక్కడ ఉండటం కోసం కట్టుకున్నారు. వీళ్ళందరూ సామంతులు మరో రకంగా ఉండటానికి మినిస్టర్లు వీళ్ళందరూ కట్టించారు. ఇవాళ దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? అది ఇవాళ దాన్ని మా పర్యాటక శాఖకు వచ్చే ఆదాయాన్ని మీరు పోగొట్టినటువంటి వ్యక్తులు. రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఏనాడు దాన్ని అబ్జెక్ట్ చేయలేదు ఆవిడ. ఆవిడ ఇవాళ తగుదునమ్మా అని చెప్పి వారెందుకు వెళ్ళలేదు వీరు ఎందుకు వెళ్ళలేదని ఎలా అడుగుద్ది ఆవిడ? మీరు ఆ రోజు కట్టినప్పుడు, ఆ ప్యాలెస్ కట్టినప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? పర్యాటక శాఖ వచ్చేటువంటి ఆదాయం పోతుంది, దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట ఒక టూరిజం మినిస్టర్గా మీరు ఎందుకు నోరెత్తి మాట్లాడలేకపోయారు? ఇవాళ ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటున్నారు. ఇలాంటి చొప్పదండు
సార్.
విశాఖపట్నంలో ప్యాలెస్ కోసం మీరు ఏమన్నా?
ప్యాలెస్ మీద ఒక దీర్ఘకాలికంగా ఒక మేధోమదనం జరుగుతుంది. దాన్ని ఏ రకంగా ఉపయోగించాలనేటువంటి దాని మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మినిస్టర్సు, డిపార్ట్మెంట్ అందరం కలిసి ఆలోచిస్తూ ఉన్నాం. రేపు ఇన్వెస్టర్స్ మీట్లో అది రాదు, ఎందుకంటే మేము తయారైన తర్వాత ప్రజలకు చెప్పగలుగుతాం. దాని మీద అతి త్వరలోనే ఒక నిర్ణయం ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకుంటారు. దాన్ని బెటర్ యూటిలైజేషన్ చేయడం ఎలాగనేటువంటి దాన్ని కూడా మేము తొందరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం.
సార్ సార్ ఇంకో పర్సనల్ సార్.
ఆల్రెడీ మేము పెట్టాం. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజీలో మనకి టూరిజం అండ్ హాస్పిటాలిటీ మీద ఒక పీజీ కోర్సు స్టార్ట్ అయింది. వాళ్ళ ఆ విద్యార్థుల్ని ఎక్స్పోజర్ కూడా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా మీరు చెప్పింది వాస్తవం. ఇంత అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అనుకున్న స్థాయిలో ప్రమోషన్ జరగలేదనేటువంటిది మాత్రం వాస్తవం. దానికి ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం బొత్తిగా దాన్ని పడకాయ స్థితిలా చేసింది. ఇవాళ మాత్రం మేము అందుకే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే టూరిజం అనేది మిగులుతుంది, ఏ ఇజము లేదు, టూరిజమే చివరికి ఉంటుంది అనేటువంటి మాట. అందులోని ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇచ్చేటువంటి డిపార్ట్మెంట్ కూడా టూరిజం డిపార్ట్మెంట్. ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎనిమిది ఉద్యోగాలు ఇవ్వగలిగేటువంటి కెపాసిటీ టూరిజం శాఖ ఉందనేటువంటిది ఒక అంచనా ద్వారా తెలిసింది. సో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మేము కీన్గా ఎందుకు దృష్టి పెడుతున్నామంటే ఈ టూరిజం డిపార్ట్మెంట్ని డెవలప్ చేయడం ద్వారా రాష్ట్రంలో మనకు కనపడేటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలే కాదు, కనపడినటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలన్నింటినీ కూడా మనం వెలికి తీసి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యం ఇది ఎలా ఉంది, దీన్ని హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఎలా ఉంది, లేకపోతే దీని యొక్క కల్చరల్ ఇంపార్టెన్స్ ఎలా ఉంది, లేకపోతే దీని యొక్క ఆధ్యాత్మిక ఇంపార్టెన్స్ ఈ రకంగా ఉందనేది మనం చెప్పగలిగితే చాలామంది ముందుకు వస్తున్నారు ఇన్వెస్ట్ చేయడానికి. అటువంటి వారు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి దానికోసమే రీజనల్ వైజ్గా సెంట్రలైజ్డ్గా ఈ ఇన్వెస్టర్స్ మీట్ పెడుతున్నాం. ఇలాంటి కాలుష్యానికి కారణం ప్రజలు కూడా. అందుకే మనం పీపీపీపీ మోడ్ ఎందుకు చెప్పాము, మేము పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని ఎందుకంటున్నాం అంటే ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలి అలాంటివి రక్షించడానికి. ఇప్పుడు గోదావరి కాలుష్యం జరగకుండా ఉండటానికి ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు చేపట్టబోయే అఖండ గోదావరి ప్రాజెక్ట్ ద్వారా మేము అందులో కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం. అది క్లీనింగ్, దాన్ని బాగా పరిశుభ్రంగా ఉంచడం, శుద్ధి చేయటం ఇవన్నీ చేస్తాం. తర్వాత గవర్నమెంట్ చేసేటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా అవి చేస్తూ ఉంటాయి, ఎస్టీపీలు. కానీ దాంతోపాటు ప్రజలు కూడా ఖచ్చితంగా దాంట్లో భాగస్వామ్యం వహించాలి. ఏదో ఒకటి తీసుకొచ్చి ప్లాస్టిక్ అందులో పడేస్తారు, లేకపోతే ఇంకా ఇతరత్ర పదార్థాలన్నీ పడేస్తారు. అది చేయకుండా ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకురావాలి. పుష్కరాల నాటికి మాత్రం ఖచ్చితంగా రాజమండ్రి మాత్రమే కాకుండా రాజమండ్రి ఈ గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా మన పుష్కరాలు కానీ రాజమండ్రి ఒకదాన్ని ఆలోచిస్తాం, కానీ పక్కన కొవ్వూరు గోష్పాద క్షేత్రం అద్భుతమైంది, అదేవిధంగా నిడదవోలులో అనేక ఘాట్లు ఉన్నాయి, అదేవిధంగా వెస్ట్ గోదావరిలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా సమగ్రంగా డెవలప్ చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అందులో పర్యాటక శాఖ ద్వారా మేము కూడా మా వంతు కర్తవ్యంగా ఇలాంటి ప్రాజెక్టుల ద్వారా దాన్ని మరింత సుందరంగా తయారు చేయటం, వచ్చిన వాళ్ళు దాన్ని చూసి అద్భుతంగా ఉంది అని అనిపించుకునే విధంగా ఆ పర్యాటక సౌందర్యం ఇచ్చే విధంగా మేము మా శాఖ కృషి చేస్తాం.
పుష్కరం.